So hi friends, welcome to Amarender Gajula Official. ఈరోజు మనం సోలార్ సంబంధించిన ఒక బ్యాకప్ హీటర్ని, so three kilo watt backup హీటర్ని అయితే ఈరోజు మనం అన్బాక్సింగ్ చేసి దీన్ని ఎలా వాడాలి, దీన్ని ఎలా ఫిట్ చేయాలో కంప్లీట్గా మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ముందుగా వచ్చేసి మనకి ఇది V-Guard నుంచి వచ్చిన backup heater ప్యాకింగ్ బాక్స్. దీన్ని మనం ఒకసారి అన్బాక్సింగ్ చేద్దాం. సో ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇందులో ఒకటి మాన్యువల్, సో యూజర్ మాన్యువల్, అలాగే వారంటీ కార్డ్ రెండు కలిపి ఉంటాయి. సో యూజర్ మాన్యువల్ ముందుగా మనం ఇన్స్టలేషన్ చేసేటప్పుడు యూజర్ మాన్యువల్ని పర్ఫెక్ట్గా మనం రీడ్ చేయాలి. దాంట్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనేది మనం కేర్ఫుల్గా మనం వాటిని యూజ్ చేయాలి. సో ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ చూస్తే మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. అలాగే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి వారంటీ కార్డ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ పీరియడ్లో, వారంటీ పీరియడ్లో మనకు ఏదున్నా కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనకు మెటీరియల్ అయితే రిప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. సో మన వారంటీ కార్డ్ కేర్ఫుల్గా దాన్ని చూడాలి. అలాగే మనకు దీంట్లో వచ్చేసి సాక్రిఫైజల్ యానోడ్ రాడ్ అయితే వస్తుంది. సో హార్డ్ వాటర్ ఉన్నప్పుడు అది మనకు వర్క్ చేస్తుంది. అలాగే ఇది ఒకటి మనకు ఒక థర్మోస్టాట్ వస్తుంది టెన్ ఇంచెస్. సో అలాగే ఇది మనకు backup heater. So heating coil అనేది మనం ఇలా ఉంటుంది. సో ఇది త్రీ థౌజండ్ వాట్స్ అంటే త్రీ కిలో వాట్కి సంబంధించిన హీటింగ్ కాయిల్. ఇది మనం సోలార్ వాటర్ హీటర్లో ఎక్కడైనా మనకు సోలార్ సరిగ్గా లేనప్పుడు రెయినీ టైంలో కానీ మనకు ఎమర్జెన్సీ కోసం వాడడం కోసం. ఇది వచ్చేసి వైరింగ్ హార్నెస్. సో మనకు థర్మోస్టాట్కి హీటింగ్ కాయిల్కి కావాల్సిన సప్లై ఇవ్వడం కోసం మనం వైరింగ్ హార్నెస్ అయితే చూస్తాము. అలాగే బాక్స్లో మనకు ఒకటి సిలికాన్ వాషర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది దేనికోసం అంటే మనకు వాటర్ లీక్ అవ్వకుండా, అలాగే బ్యాకప్ మనకు బ్యాక్ సపోర్టింగ్ ప్లేట్ అయితే మనకు రావడం జరుగుతుంది. సో ఇవి మనకు ఇందులో వచ్చిన మెటీరియల్స్. సో మనం దీన్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి అనేది చూద్దాం. సో ముందుగా మనం హీటింగ్ కాయిల్ అయితే తీసుకోవాలి. హీటింగ్ కాయిల్కి ఒక మనకు కింద ఒక స్క్రూ అయితే రావడం జరుగుతుంది. ఆ స్క్రూని మనం జాగ్రత్తగా రిమూవ్ చేసి ఫిట్ చేయాల్సి ఉంటుంది. సో అన్స్క్రూ చేసిన తర్వాత మనం దీన్ని అప్పుడు ముందుగా సిలికాన్ వాచర్ని అయితే తీసుకోవాలి, సిలికాన్ రింగ్. సో ఇది మనకు వాటర్ లీక్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. సో దీన్ని మనం జాగ్రత్తగా హీటింగ్ కాయిల్ పైన ఇన్సర్ట్ చేసి మనకు బ్యాక్ ప్లేట్ అనేది, సపోర్టింగ్ ప్లేట్ అనేది కంపల్సరీ ఆ హోల్ సిలికాన్కి ఉన్న హోల్స్ ఈ హోల్స్ మ్యాచ్ అవ్వాలి. సో లేకపోతే మనకు హీటింగ్ కాయిల్ అనేది మనకు సోలార్ వాటర్ హీటర్కి అయితే సెట్ అవ్వదు. ఈ ప్రాపర్గా ఈ హోల్స్ అనేది మనం మ్యాచ్ చేసిన తర్వాత ఫిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా జాగ్రత్తగా హోల్స్ అనేది కరెక్ట్గా మనకు మ్యాచ్ అవ్వాలి. వన్స్ మ్యాచ్ అయిన తర్వాత మనం స్క్రూ అయితే ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు కనుక Amarender Gajula Official channel కొత్తగా వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని మంచి వీడియో కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తే మంచి కంటెంట్ అయితే మీకు అందుతుంది. సో సిలికాన్ చూసారు కదా, ఈ హోల్స్ అయితే మ్యాచ్ అవ్వాలి. తర్వాత మనకి సాక్రిఫిషియల్ యానోడ్ రాడ్ అయితే ఫిట్ చేసుకోవాలి. సో యానోడ్ రాడ్ కంపల్సరీ మర్చిపోకుండా ఫిట్ చేయాలి.
సో ఇప్పుడు మనం వైరింగ్ హార్నెస్ అయితే తీసుకుందాం. మనకు వైరింగ్ హార్నెస్లో ముందుగా రెడ్ కలర్ వైర్ అయితే వస్తుంది, అది వచ్చేసి మనకు లైన్. తర్వాత దీంతో పాటు ఇంకొక కేబుల్ వస్తుంది, దాంట్లో న్యూట్రల్. న్యూట్రల్ లైన్ని మనం హీటింగ్ కాయిల్కి అయితే పిన్స్ అయితే కరెక్ట్గా ప్రాపర్గా ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన తర్వాత మనకైతే ఏదైతే థర్మోస్టాట్ వస్తుందో ఆ థర్మోస్టాట్ మనం హీటింగ్ కాయిల్ లోపల ప్రాపర్గా ఇన్స్ ఇన్సర్ట్ చేయాలి. సో ఇన్సర్ట్ చేసిన తర్వాత ఏదైతే మనకు లైన్ కనెక్టర్ ఉంటుందో, ఆ కేబుల్ ఉంటుందో దాన్ని మనం థర్మోస్టాట్కి వన్ సైడ్ ఒక ఎండ్లో మనం దాన్ని ఫిట్ చేయాలి. సో దీన్ని జాగ్రత్తగా ప్రాపర్గా ఇన్స్ ఇన్సర్ట్ చేసి స్క్రూ అనేది ఏమాత్రం వదులుగా లేకుండా జాగ్రత్తగా ప్రాపర్గా టైట్ చేయాలి. సో నెక్స్ట్ ఇంకొక వైర్ ఏదైతే మనకు మెయిన్స్ కార్డ్ నుంచి వస్తున్న లైన్ వైర్ ఉంటుందో దాన్ని మనం థర్మోస్టాట్ ఇంకొక చివరిలో ఫిట్ చేయాలి. సో న్యూట్రల్ అనేది హీటింగ్ కాయిల్కి డైరెక్ట్గా వెళ్తుంది, లైన్ అనేది త్రూ మనకు థర్మోస్టాట్ నుంచి హీటింగ్ కాయిల్కి వెళ్తుంది. సో ఎప్పుడైతే మనకు థర్మోస్టాట్ కరెక్ట్గా వర్క్ చేస్తుందో టెంపరేచర్ రాగానే ఆటోమేటిక్గా సప్లై అనేది హీటింగ్ కాయిల్కి వెళ్లకుండా ఆపేస్తుంది. సో మర్చిపోకుండా ఎర్త్ వైర్ అయితే ప్రాపర్గా బాడీకి అయితే ఫిక్స్ చేయాలి. సో ఇది మర్చిపోకూడదు. సో ఇప్పుడైతే మనకు హీటింగ్ కాయిల్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ చేయడం అయితే జరిగింది. ఇలా ఫిట్ చేసిన తర్వాత మనం యూజ్ చేయాలి. సో మనకు గీజర్కి కూడా ఎలా ఫిట్ చేయాలో మీకు ఒక మంచి వీడియో ఇంకొక ముందు ముందు ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you very much. Me Amarender Gajula.